పశువుల బారి నుండి రక్షించడానికి ఈరోజు చుట్టూరా అటు నైరుతి వైపు నుంచి ఇటిలా వాయువ్యం వరకు వేస్తున్నాం. నేను, నర్సారెడ్డి గారు, విఠల్ స్వామి ఇదంతా ముళ్ళ కంచెను నాటుతున్నాం అన్నమాట. ఓ, అతను తీసుకొని వస్తున్నాడు. అక్కడ ఏం కాదు, మీదికెక్కు, మీదికెక్కేయి. కాదు కాదా, అదే అది కంపతోటి వస్తుంది. పైకన్ పైకెత్తు, పైకెత్తు. పైకెక్కేయాల. అట్లేయు, అంతే అంతే,
ఉండనా చిన్నదైతే రావు కదా కొన్ని. అలా వస్తుంది అది.
ఏం కాదు, అయినంత పర్వాలేదు.
గాడ గాడ ఆ కట్టె దగ్గర వస్తే ఇది కొమ్మ కొట్టు.
ఇక్కడ దింపుతున్నా,
అయిపోయిందా లేదు? ఇది ఎంత మస్తు పబ్బు వెళ్తుంది. ఇది మరి ఇంకేడ ఇంకేడ వస్తుంది ఇది?
బాగానే వెళ్తుందా పబ్బు? ఒక పది ఇరవై కొమ్మలు వస్తాయచ్చు. ఈయన ఇడిపించుకుందాం అయినంత మందం.
ఏం నడిపియాలి లేకపోతే నడి జరుగుతుంది.
అదే చిన్న చిన్న
హోటల్ నంబర్ లేకుండా అదే హోటల్ నంబర్ లేకుండా కానీ ఇది పట్టరాదు.
విఠల్ స్వామి, నూరుగుంట రాయేది, నూరుగుంట రాయి ఉండే కదా, అటేసినాం కదా. ఆ గడున్న నూరుగుంట రాయి ఎందుకు గొడ్డలు నూరడానికి?
ఈ కొమ్మ తీయవచ్చు అయితే అది ఇక్కడ
ఇక్కడ అంటే ఏమైనా ఎట్లా ఇస్తారు మీకు?
ఎట్లా రా ఎట్లా మాట్లాడండి.
లేవాడికి
మెల్లిగా చూసుకో,
ఇటు పడి, ఇటు పడి అక్కడ ఆకోమంది నర్రా ఎట్లా ఏం
మెల్లగా ముండ్లు చూసుకో. విఠల్ స్వామి అందుకుంటావా అది?
అందుకోరాదు పాపమా.
ఏడాందుకు వస్తుంది అది ఇక్కడ ఏ
అవునవును, అది కూడా వాస్తవమే.
చాలా మాట ఇది పడి
ఇప్పుడు ఇప్పుడు అందుకోవచ్చు. తీసుకొని పోయి అది ఎట్లా వండబెట్టినావో ఇట్లా వేసేసాయి.
అటే పోత మీరు తెచ్చి దొరుకుతా.
ఆ మీదికెక్కి ఇప్పుడు ఈ కంప మీద అది వేసినాం అనుకో, అట్లా వేస్తే ఏమవుతుంది, ఈ కంప అటులు వేసేస్తుంది. అట్లా వేయద్దు, పైకి పోయే మీ మీదికంచి ఇటు అయ్యు, సరేనా?
దాని మీద కొనాలి రా లంకేనా
ఆ కొనాలి, దాని మీదకి ఖచ్చితంగా సరిపోతుంది.
అంటే ఇక్కడ దూరం.
అంతే అంతే, తీసుకపో.
టైం టైం ఎంత అవుతుంది? మనం పన్నెండు వేయాలి లెక్క సార్.
పన్నెండు అంటే నీకు ఆల్రెడీ మెసేజ్ వచ్చింది వచ్చి.
ఏమో నా ఫోన్ ఛార్జింగ్ పెట్టిన
దాన్ని ఇంకోటి ఇడిపిస్తావా?
పోతే హల్కా
కాదా అంటే మనకి ఎక్క అవుతుంది పరవడానికి.
గట్లా అంటావా?
ఆవు రెండు కొమ్మలు కొట్టేస్తే కొంచెం ఎక్కువ దూరం పరవచ్చు.
అటు కనిపించేదంతా ఆశ్రమం. ఆశ్రమంకు ఇదంతా వాయువ్య ప్రాంతం అన్నమాట. మొత్తం ఇట్లా పచ్చటి ప్రకృతితోటి ఉంటుంది. ముళ్ళ చెట్టు ఉండే ఇక్కడ, వావిలి చెట్టు ఉన్నది దీని వెనకాల. అదేమో పైకి దాని వెనకాల ఉన్నదేమో కానుగ చెట్టు. ఇదంతా ముళ్ళ పొద. మనం ఇప్పుడప్పుడే ఇనుప కంచె నాటడానికి వీల్లేని కారణంగా ఈ ముళ్ళ పొద కంచె నాటాల్సి వస్తుంది. ఆ ఉండను ఉండని విట్టాలు రండి. ఆ ఉండను, అది నేను సెట్ చేస్తుందా. ఉండను ఉండని దా దా.
ఎవరా చిత్రాను?
రెండు అయిపోయింది కదా, రెండు ముక్కలు అయిపోయింది కదా.
రెండు ముక్కలు అయినాయి.
ఇవి ఒక రెండు ఇడిపియచ్చు ఇళ్ళకించి. ఇవే మస్తు అవుతున్నాయి.
అదే అన్నాడు మరి, అదొక్కటి తెగితే
వాయువ్యం నుంచి మనకు అటు
మేకలోడు కొట్టేస్తుంది.
ఈ తుమ్మను బబుల్ చెట్టు అంటారు. బబుల్ టూత్పేస్ట్ మనం వాడేది దీని యొక్క తుమ్మ చెక్క రసమే. ఈ తుమ్మ చెక్క తోడుకను నొప్పులు ఉంటే కూడా తగ్గించడానికి బాలింత స్నానాల్లో కావచ్చు, లేకపోతే పెద్ద మనుషులు ఎవరికైనా నొప్పులు ఉంటే కానీ ఈ తుమ్మ చెక్క పనిచేస్తుంది. దీన్ని నాగన్లకు కానీ ఏదైనా బలమైనటువంటి కర్రగా దీన్ని వాడచ్చు, దీని కలపను. దీంతో తలుపులు వంటివి కూడా చాలా బాగా ఉంటాయి. ఈ తుమ్మ బలమైంది, పట్నం తుమ్మ బలమైంది కాదు. ఇదేమో ఈ తుమ్మ దీన్ని బొబ్బిలి చెట్టు అని, బబుల్ వృక్షం అని, బబుల్ అని సంస్కృతం. ఏ మనం వాడుక భాషలో తెలంగాణ ఆంధ్ర ప్రాంతం అంతా కూడా తుమ్మ చెట్లని, బొబ్బిలి వృక్షాలని ఈ విధంగా పిలుచుకుంటాం. ఈ దీనిది దీని కాయలు కూడా యజ్ఞానికి పనిచేస్తాయి. నేను ఓ పదహైదు సంవత్సరాల క్రితము ఈ దీని తుమ్మ కాయలు ఇక్కడ ఎక్కడ కనిపిస్తలేవు చూద్దామంటే. దీని కాయలు పొడుగ్గా ఓ చింతకాయల మాదిరిగా ఇట్లా తెల్లగా ఉంటాయి అన్నమాట. శ్వేతవర్ణంలో ఉంటాయి. యజ్ఞానికి అద్భుతంగా పనిచేస్తాయి. పువ్వులు మాత్రము ఇట్లా పసుపు వన్నెలో పువ్వు ఉంటుంది ఇట్లా.
చల్, ఇది అప్లోడ్ అయిపో.